గతంలో కోవిడ్ మాదిరిగానే చైనా నుండి మరో కొత్త వైరస్ వచ్చింది, HMPV అని మనందరికీ తెలిసిందే. దాని లక్షణాలు అయితే జలుబు, జ్వరం, శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడటం, ఇవన్నీ చెప్తున్నారు కదా. సేమ్ కోవిడ్ అప్పుడు కూడా ఇవే చెప్పారు. అప్పట్లాగానే ఇది చిన్నపిల్లలకి ఇంకా పెద్దవాళ్ళకి బాగా అటాక్ అయ్యే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. కాకపోతే కోవిడ్ అంత డేంజర్ ఇది కాకపోవచ్చు అంటున్నారు. అది ప్రస్తుతానికి అంటున్నారు కానీ గ్యారంటీగా ఎవరు చెప్పలేకపోతున్నారు. మనమైతే అది డేంజర్ అయినా కాకపోయినా సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేద్దాం, డైలీ హ్యాండ్ వాష్ చేసుకుందాం, ఇంకా ఫేస్ మాస్క్ కూడా పెట్టుకుందాం. ఎందుకంటే అదేదో సీరియస్ అయ్యాక మనం అప్పట్లాగా మనకు రాదులే రాదులే అని చెప్పేసి అనుకొని వచ్చాక టెన్షన్ పడిపోయి ఇవన్నీ చేసే కంటే రాకముందే మనం ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలా అని మరీ దాని గురించి ఓవర్గా ప్యానిక్ అవ్వవసరం లేదు, అలానే మరీ అశ్రద్ధగా వదిలేయడం అవసరం లేదు. తగు మాత్ర జాగ్రత్తలు పాటిద్దాం. కోల్డ్ వస్తే మాత్రం ఇది చలికాలమే కదా, జనరల్గానే ఈ దగ్గు జలుబు ఇవన్నీ వస్తున్నాయిలే అని చెప్పేసేసి లైట్ తీసుకోకుండా డాక్టర్తో చేయించుకోవటం ఎంతైనా మంచిది ఇప్పుడున్న రోజులు బట్టి, ఈ వైరస్లను బట్టి. సో ఇదే నేను మీకు చెప్పాలనుకున్నాను ఈరోజు.